హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లోకి డీప్ ఫ్రైలా అనిపించి ఎక్కువ ఆయిల్ పట్టకుండా నార్మల్ ఫ్రై చేసుకునే chicken fry మాట, snacks recipe మాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా పెడితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. రెసిపీలోనికి వెళ్ళిపోదాం. మనం చికెన్ని నేను ఇక్కడ 400 గ్రామ్స్ వరకు తీసుకున్నాను, దగ్గర దగ్గర అర కేజీ మాట. తర్వాత దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. అన్నీ కూడాను ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను పసుపు, అన్నీ కూడా నేను డిస్ప్లేలో వేస్తానండి. ఫాస్ట్గా చెప్పినా సరే. ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్, హాఫ్ స్పూను పసుపు, సారీ కొంచెం పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత దీనికి మనకి మెయిన్గా ఉండాల్సింది 2.5 స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ పౌడర్ లేకపోతే మైదా వేసుకోండి, మైదా కూడా వద్దు అంటే వరిపిండి కూడా వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే బాగుంటుంది. తర్వాత ఒక గుడ్డు, అన్ని కూడా ఇలా మొత్తం కలిపేసుకోండి. ఈ రెసిపీ ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనకి డీప్ ఫ్రై ఇలా కూడా ఉండదు, I mean deep fry అంత టైం కూడా పట్టదు అన్నమాట. అన్నీ మొత్తం కోటింగ్ ఇవ్వాలండి. తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇది సీడ్లెస్ మాట నిమ్మకాయ, నేను ఇంకా డైరెక్ట్గా ఇలా పిండేస్తున్నాను అనమాట. నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కలిపేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ మాత్రం చేయండి, వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్. తర్వాత నేను ముందే వేసుకోవాలి మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకున్నాను గుర్తొచ్చింది అనమాట. అర స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అన్నీ బాగా కలిపేసుకోండి. మొత్తం అన్ని కలిపేసుకొని మినిమం ఒక గంట అయినా ఉంచాలండి మనం. లేదు మీరు నైట్ తెచ్చుకొని ముందు రోజు పెట్టుకున్నా చాలా బాగుంటుంది అన్నమాట టైం ఉంటే. తర్వాత మనం వీటిని ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు బయట ఉంచి తర్వాత మనం oats తీసుకోవాలండి. రోల్డ్ oats, ఓట్స్ని ఇంకా ఫ్రై ఏం గట్టా చేయగలదు, నార్మల్ ఓట్సే. వాటికి మొత్తం చికెన్ తీసుకున్నాం కదా ముక్కలు, వాటికి అన్నిటికీను కోటింగ్ ఇలా ఇవ్వాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. నేనైతే ఎక్కువ లెగ్ పీస్లు బోన్స్ ఉన్నవే తీసుకున్నానండి, అవి అయితే బాగుంటాయి అన్నమాట తినడానికి కూడా, ఎక్కువ నార్మల్ పీసెస్ కన్నా. చూడండి మొత్తం అన్నీ కూడాను నేను ఇలా కోట్ చేసేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈలోపే మనం ఆయిల్ కొంచెం ప్యాన్లో వేసుకొని హీట్ చేసుకోవాలండి. నేను నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేసుకున్నాను ఇక్కడ.
ఆయిల్ కూడా మరీ ఎక్కువ పట్టదండి. ఒక్కొక్కటి కూడా ఇలాగ వేసుకోవాలి మొత్తం అన్నీ. నాది కొంచెం పెద్ద మాట. దీంట్లో మొత్తం నేను ఏవేవి మ్యారినేట్ చేశానో అన్నీ కూడాను కోటింగ్ చేశానో అన్నీ ఇందులో స్ప్రెడ్ చేసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి, కుక్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒకవైపు కలర్ మారిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి మధ్యలోని. నా దగ్గర ఇలాంటిది ఉందండి ఫ్లిప్ చేసుకునేది, దీంతో క్లిక్ చేశాను, సారీ ఫ్లిప్ చేశాను. లేదు అంటే మీ దగ్గర ఒక చెక్క స్పూను ఒక గరిటెతోని రెండు పట్టుకొని తిప్పండి నెమ్మదిగా. oats అనేవి ఇంకా దాని నుంచి బయటకు రావు అన్నమాట. కొన్ని అయితే వస్తాయి, మరీ ఎక్కువ రావండి. అన్నీ కూడా ఏవేవి అయిపోయాయి అవన్నీ ఫ్లిప్ చేసుకోండి, తిప్పుకోండి. మధ్యలో ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. నేను లెగ్ పీస్లు ఏవైతే పెద్ద ఉన్నాయో అవి చాలా టైం పడుతుంది కాబట్టి మధ్యలో పెట్టుకున్నాను. అన్నీ కూడా ఫ్లిప్ చేసుకున్నాక ఇలా వచ్చినాయి. తర్వాత మనం కొంచెం కారము ఉప్పును కూడా పైన అలా స్ప్రింగిల్ చేసుకోండి. చేసుకోవడం వల్ల కలరు వస్తుంది. oats ఉన్నాయి కదా పైన, వాటికి కూడా కొంచెం కారంగా ఉప్పుగా తగులుతాయి అన్నమాట. ఏవైతే ఫ్రై అయిపోయాయో అన్నీ కూడా ఒక టిష్యూ పేపర్లోనికి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఏమైనా అయిపోతుందన్నమాట. చూడండి అన్నీ ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి please. Thank you for watching. Bye bye.